నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి రేణు దేశాయ్ ఏం మాట్లాడిందో వింటే షాక్ అవుతారు. నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి రేణు దేశాయ్ రాజకీయానికి సంబంధించి జనసేన పార్టీకి నేను కూడా సపోర్ట్ చేస్తానంటూ చెప్పిందట. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయంలో ఎలాగైనా సరే ఎంతగానో ఆనందపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో అభిమానులు కూడా నిజంగానే మన హీరోకి సంబంధించిన విషయాల పట్ల ఎంతో ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే pawan kalyan janasena కోసం విశ్రాంతి లేకుండా శ్రమిస్తున్నారు. సినిమాలు సైతం పక్కన పెట్టారు. తన కుటుంబానికి సైతం దూరంగానే ఉన్నారు. ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటే భవిష్యత్తులో వైసీపీ సర్కారు నుంచి ఏపీ ప్రజలకి విముక్తి కలిగించాలని, వాళ్ళకి కావలసిన అన్ని సహాయ సహకారాలు అందించాలని ఆయన రే అనక పగలనక జనాలతో ఉంటూ వాళ్ళందరి కోసం ఎంతగానో కష్టపడుతున్నారు. అందుకే వీటికి సంబంధించిన విషయంలో మాత్రం మరి రేణు దేశాయ్ వెంటనే ఫోన్ చేసి వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అంతేకాకుండా నిజంగా వాటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అంతేకాకుండా ఈ విషయంలో ఖచ్చితంగా వాళ్ళ గురించిన విషయాలన్నీ తెలుసుకున్నారట. అందుకే pawan kalyan కూడా వాళ్ళకి సంబంధించిన విషయంలో మంచి నిర్ణయం తీసుకున్నారని మరి రేణు దేశాయ్ని మెచ్చుకున్నారట. తప్పనిసరిగా తను రావాలంటే ఎప్పుడూ అడ్డు చెప్పబోనని, పార్టీ కోసం ఎవరికైనా ఆహ్వానం ఉంటుందని, రేణు దేశాయ్ మనసు మంచిది కాబట్టి ఖచ్చితంగా తను నిస్వార్థంగా సేవ చేయాలనుకున్నప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి మద్దతు ప్రకటించాలని, తను ఎక్కడి నుంచి సపోర్ట్ చేసినా కూడా ఏ ప్రాబ్లము లేదని, సో పూర్తిగా ఆహ్వానం నా తరపు నుండి అయితే వస్తుంది అంటూ చెప్పారట. సో ఇంకా పవన్ కళ్యాణే welcome చెప్పడంతో మిగతా వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారనేది తెలియాలి అంటూ చెప్తోంది. కానీ ఇదంతా కూడా జస్ట్ ఏదో మరి అలా జరిగిపోయిందని, అంతకు మించి ఇంకేమీ లేదని వాళ్ళ సమాచారం. కాబట్టి అలాగే ఉంచేసుకుంటే పోయింది కదా అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారట. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ అవుతోంది.